దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా జూనియర్ డాక్టర్ అత్యాచారం కేసులో సీల్దా కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దోషి సంజయ్ రాయ్కు జీవిత ఖైదు విధించింది. అయితే నిందితుడికి ఉరిశిక్ష విధించాలనే డిమాండ్ సర్వత్రా వినిపించింది. ఈ కేసులో దోషిగా తేలిన సంజయ్కి ఉరిశిక్ష విధించాలని అతని కుటుంబ సభ్యులు కూడా కోరడం గమనార్హం. అయితే ఈ సంఘటన జరిగిన నూట అరవై రెండు రోజుల తర్వాత ఈ కేసులో తుది తీర్పు వెలువడింది. ఈ మేరకు సోమవారం కోల్కతా డాక్టర్ అత్యాచారం కేసులో సీల్దా కోర్టులో ఇరువైపులా వాదనలు ముగిశాయి. దోషి సంజయ్ రాయ్కు ఉరిశిక్ష సరైంది అని సిబిఐ లాయర్ కోర్టు ముందు వాదించారు. అత్యంత క్రూరమైన నేరానికి పాల్పడిన వ్యక్తికి గరిష్ట శిక్షను విధించాలని ప్రార్థిస్తున్నట్లుగా న్యాయస్థానానికి విన్నవించారు. పీజీ మెడిసిన్ చేస్తూ ఐపీఎస్ కావాలనుకున్న యువతి జీవితం, కలలను సంజయ్ చెరిపేశాడని సిబిఐ లాయర్ కోర్టు ముందు వాదించారు. అయితే తాను తప్పు చేయలేదని దోషి సంజయ్ రాయ్ కోర్టుకు తెలిపాడు. తనను అన్యాయంగా ఈ కేసులో ఇరికించారని వాపోయాడు. నేరం చేసినట్లు ఒప్పుకోవాలని ఒత్తిడి తెచ్చారన్నారు. ఈ కేసును సిబిఐ సక్రమంగా విచారించలేదని బాధితురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ ఈ కేసును సిబిఐ సక్రమంగా విచారించి ఉంటే గనుక మరికొంతమంది అరెస్ట్ అయి ఉండేవాళ్లని, దోషులుగా నిర్ధారించి ఉండేవాళ్లని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో ముప్పై ఒక్క ఏళ్ల ట్రైనీ డాక్టర్పై పోలీస్ వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఘటన జరిగిన అనంతరం దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. సంజయ్ రాయ్ను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశాయి. చివరికి ఘటన జరిగిన నూట అరవై రెండు రోజుల తర్వాత ఈ కేసులో తీర్పు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన trainee doctor R G Kar medical college and హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉంది. బాధితురాలు భోజనం చేసిన అనంతరం విశ్రాంతి తీసుకోవడానికి చెస్ట్ డిపార్ట్మెంట్ సెమినార్ హాల్కు వెళ్ళింది. ఆ తర్వాత శవమై కనిపించింది. అత్యంత దారుణమైన స్థితిలో మృతదేహం ఉండడం అందరినీ కలిచివేసింది. విచారణ చేసిన పోలీసులు ఈ నేరానికి పాల్పడిన సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఈ కేసులో పలువురిని పోలీసులు విచారించారు. మరి దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించిన ఈ కేసులో దోషిగా తేలిన సంజయ్కి కోర్టు జీవిత ఖైదు విధించడంలో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.